హలో అండి, welcome to Swapna's Kitchen. ఈరోజు మనం మురుకులు వెరైటీగా మినపప్పుతో ఎలా చేసుకుందామో చూసుకుందాం. ముందుగా మనం ఒక కప్పు మినపప్పును తీసుకుని శుభ్రంగా కడుక్కుందాం. ఈ కడుక్కున్న మినపప్పుని మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత నానబెట్టుకున్న మినపప్పుని కుక్కర్లో పెట్టుకొని మూడు విజిల్ల దాకా ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఉడకపెట్టుకున్న మినపప్పుని మిక్సీలో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసిన మినపప్పుని పక్కన పెట్టుకొని నేనైతే ఒక బౌల్లో హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నానండి. దానికి కావాల్సిన తగినంత ఉప్పు తీసుకున్నాను. ఒక రెండు స్పూన్స్ వామ్ వేసుకుందాము. అలాగే నువ్వులు వేసుకుందాము. నువ్వులు ఎక్కువ ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదంటే కొంచెంగా వేసుకోండి, కానీ దీనివల్ల చాలా టేస్ట్ వస్తుంది. కొంచెం అల్లం వెల్లిపాయ గ్రైండ్, తర్వాత కావాల్సినంత కారము, వెన్నని చూడండి నేను తీసుకున్నాను, అంత వెన్న తీసుకుంటే సరిపోతుందండి. దీనివల్ల మనకి మురుకులు అన్నవి చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మినపప్పుని కొంచెం కొంచెంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుందాము. చూసారా, నేను మొత్తం యూజ్ చేసుకున్నాను. దాని తర్వాత బాగా కలుపుకున్నాక ఇప్పుడు చూడండి, ఇంకా మనకి ఏమైనా వాటర్ ప పడేటట్టు ఉంటే మాత్రం చన్నీళ్ళే తీసుకోండి, వేడి నీళ్ళు అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మినపప్పు అంతా సాఫ్ట్నెస్కి తీసుకున్నాం కాబట్టి ఇలా ముద్దలా కలుపుకోండి. చూసారండి, ఇలా ముద్దలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని మురుకులు చేసుకున్న మిషన్లో వేసుకొని ఆయిల్ పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఒక్కొక్క వాయిగా మనం వేసుకుందాం. ఆయిల్లో బాగా వేగనిద్దామండి. ఈ గో ఈ గోల్డెన్ కలర్లో వచ్చినప్పుడు మనం తీసేసుకుందాం.
చూసారండి, మురుకులన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మీరు ఇలా కట్ చేసి చూస్తే చూడండి ఎంత క్రిస్పీగా కనిపిస్తున్నాయో మీకు. మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి, మన క్రిస్పీ మురుకులు రెడీ అయిపోయాయి.